హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరూ నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. ఈరోజైతే నా టైం ఎలా ఉందంటే అంతలా ఉంది. కంగారు, టెన్షను, ఎంత కంగారు పడ్డానో, ఎంత టెన్షన్ పడ్డానో, నా కళ్ళు తిరిగింది. ఇదంతా ఎందుకంటే దీపావళి వస్తుంది కదా మనకు. దీపావళి ఇరవై తారీఖు వస్తుంది, ఇరవై ఇరవై ఒకటో తారీఖు. సరే, నాకు ఇక్కడ చుట్టుపక్కల తెలిసిన వాళ్ళు వచ్చి ఒక మూడు జాకెట్లు ఇచ్చారు, మూడు చీరలు ఇచ్చారు కుట్టి కుట్టి పెట్టమనేసి. వాటి కోసం లైనింగ్లు తీసుకుందామని లైనింగ్ షాప్కి వెళ్ళాను. లైనింగ్లు తీసుకున్నాను, దారాలు తీసుకున్నాను, మ్యాచింగ్స్ అన్నీ తీసుకున్నాను. కానీ ఉన్నట్టుండి బాగా తల తిరిగినట్టు అనిపించింది. అసలే నాకు ముందుగానే ఇక్కడంతా ప్రాబ్లం, ఈ భాగం అంతా బాగా నొప్పిగా అనిపించింది. నేనేమీ తినలేదేమో, ఒక త్రీ టైమ్స్ ఈరోజు మోషన్ అయ్యింది. అందువల్ల నేనేమి తినలేకపోవడం వల్ల, ఈ మోషన్ అవ్వడం వల్ల నాకు ఇలా కళ్ళు తిరుగుతుందేమో అని చెప్పి అలాగే కొంతసేపు కూర్చున్నా. ర్యాపిడ్లో ఆటో బుక్ చేసుకున్నా, ఆటో వచ్చేసింది. కంగారులో ఈ నేను ఏదైతే తీసుకున్నానో లైనింగ్లు, దారాలు, వీటినన్నిటిని కవర్ను అక్కడ షాప్ బయటే పెట్టేసా. నేను అక్కడే కూర్చున్నాను కదా, పక్కన బాక్సులన్నీ పేర్చి పెట్టున్నారు, ఒక దానిపైన ఒకటి, దానిపైన పెట్టాను. కూర్చునే ముందు దానిపైన పెట్టేసి కూర్చున్నా. దాన్ని అక్కడే మర్చిపోయాను. ఆటో ఎక్కేసాను, ఇంటికి వచ్చేసాను. చూడండి, లైనింగు రెండు చీరలకు రెండు లైనింగులు, రెండు పాల్సులు, వాటికి మ్యాచింగ్ దారాలు. చూడండి ఈ చీర. ఒకవేళ ఈ చీర పోయి ఉంటే అంత డబ్బులు పెట్టి నేను కొనిచ్చుంటానా? కొనిచ్చడం కాదు, ఒకవేళ నేనేమన్నా చేశానేమో, ఆ చీరని నేను దాచుకున్నానేమో అని అనుకోనుండ్రా. ఎంత పెద్ద పొరపాటు అంటే, ఇంత పెద్ద పొరపాటు నేను చేశానని నాకే ఒక అయోమయం, భయం వచ్చేసింది. ఇంటికొచ్చి మంచం మీద కూర్చున్నాక గుర్తొచ్చింది, మనం ఏదో మిస్ అయినాం, ఏదో మిస్ అయినామని. అప్పటికప్పటికే మళ్ళీ ఆటో పెట్టుకుని వెళ్ళా. షాప్ వాళ్ళు బాగా తెలిసిన వాళ్ళు కాబట్టి దాచిపెట్టారు. నన్ను చూడగానే ఏం కంగారుగా ఉంది, ఏం పో ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయింది కదా అనుకున్నారు, ఇచ్చారు. ఒకవేళ తెలియని షాప్లోకి వెళ్ళునుంటే, షాప్లో వాళ్ళు కాకుండా మనలాగే అక్కడికి వచ్చిన కస్టమర్స్ అయింటే తీసుకెళ్ళిపోయింటే నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు నష్టం వచ్చిండేది. ఒక్క జాకెట్ కుడితే నాకు వచ్చేది రెండు వందల యాభై రూపాయలు.
లైనింగ్ వాళ్ళు ఇస్తే, నేనేస్తే మూడు వందల రూపాయలు. ఆ ఒక్క జాకెట్ కోసం నేను ఎంత కష్టపడతాను. అలా రెండు జాకెట్లు కుట్టే డబ్బుల్ని నేను పోగొట్టుకున్నట్టే. ఆడికి ఇప్పుడు పోను రాను పోను రాను నాకు రెండు వందలు దాకా అయ్యింది. ఆ రెండు వం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఒక్క జాకెట్ డబ్బులు పోయింది. ఈ తల తిరగడం అనేది మళ్ళీ నాకు స్టార్ట్ అయ్యింది. ఎక్కడో భయం, ఎక్కడో భయం. మళ్ళీ నేను వెనకాన అడుగేస్తానేమో, వెనక్కి వెళ్ళిపోతానేమో అన్న భయం నాకు స్టార్ట్ అయ్యింది. ఈ భయాన్ని ఇలాగే ఉంచకూడదని చెప్పి సింపుల్గా దులుపుకొని వచ్చేసా. వచ్చిన గ్లాసు నీళ్ళు తాగా, అంత అన్నం తిన్నా. ఎమ్మడే ఈ వీడియో చేసి, ఇప్పటికిప్పుడే వీడియో చేసి పెట్టేయల్లా అని డిసైడ్ అయిపోయా. అందుకే వీడియో చేస్తున్నా. చూడండి, మీకు ఏదన్నా కొంచెం ఆరోగ్యం ప్రాబ్లం అయితే ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్తున్నాను. నా నాకు జరిగిన పొరపాటు నేను మర్చిపోయినట్టు మీరెవరూ మర్చిపోకండి. ఈరోజు నాలుగు వందలు, రేపు నాలుగు వేలు, అవతల నాటికి నలభై వేలు, చెప్పలేం. రూపాయి అయినా అది మనం కష్టపడే చెత్తే. మా అబ్బాయి అయితే రాత్రి పగులు బండి తోలుతున్నాడు. ప్రతి రూపాయిని ఎంతో ఇలువగా కాపాడుకుంటూ చూస్తూ నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళాలని ప్రతిరోజు మా అబ్బాయి మైండ్లో ఉంటుంది. నేను దగ్గర దగ్గర మూడు నెలలు కానింటి నాన్న చనిపోయిన తర్వాత ఒక్కసారి కూడా నేను హాస్పిటల్కి వెళ్ళలేదు, చెన్నై హాస్పిటల్కి వెళ్ళలేదు. నన్ను తీసుకెళ్ళాలని మా పిల్లోడు ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటాడు. అలాంటి పిల్లోడికి నేను మళ్ళీ మళ్ళీ నష్టం తెచ్చిపెడతానేమో, కష్టం కలిగిస్తానేమో అని ఒక్క బాధతోనే నేను ఈ వీడియో చేశాను. మీరు కూడా కొంచెం జాగ్రత్తగా మీ వస్తువులు మీరు కొన్న చోటైనా సరే, ఇంట్లో అయినా సరే, ఎక్కడైనా పెట్టేటప్పుడు దాని మీద కొంచెం దృష్టి పెట్టండి. మర్చిపోకుండా మీ మైండ్ని మీ ఆధీనంలో పెట్టుకోండి. అప్పుడు మతిమరుపు అనేది ఉండదు. ఈరోజు నేనైతే ఇది ఎక్కడ పెట్టేశానో నాకే తెలియలేదు. ఏదైతే ఉంది ఒక రెండు వందల ఇరవై ఐదు యాభై నష్టమైతే జరిగింది. నష్టానైతే మనం పోడ్చలేము, కానీ దీనైతే కొంచెం తగ్గించుకోవడానికి ప్రయత్నించాలి. ఓకేనండి, thank you, bye.